नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
బడంగ్ పేట్ శ్రీ సాయి బాలాజీ హోమ్ ఫేస్ 2 కాలనీలో ఎన్నికల పోటాపోటీ పోరులో రాము గౌడ్ విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాలనీ వాసులకు ఏదైనా సమస్య ఉంటే వెంటనే నా దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని అన్నారు. మరియు పోరు మాత్రం ముగ్గురు అయినప్పటికీ మేమంతా ఒకటే అన్నారు.
అందరికీ నమస్కారము. సాయిబాలాజీలో ఇంతకుముందు కూడా డెవలప్మెంట్ అయినాయి. రోడ్లు కానీ, వాటర్ కానీ, మొత్తం బడంగ్పేటలో లేని వాటర్ పైప్ లైన్ మొత్తం వేసిస్తున్నాము. సీసీ కెమెరాలు కానీ, ఏదైనా కానీ అన్నిట్లో పార్టిసిపేట్ చేసి అన్ని విధాలుగా సహకరించిన రెసిడెంట్కి. అందుకోసం ముగ్గురం ఏ ప్యానల్ గెలిచినా కానీ అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం సార్. శ్రీ సాయి బాలాజీ హోమ్స్ ఫేస్ 2 కాలనీలో ఈరోజు అందరూ కలిసి ఎన్నికలు వెళ్ళడం జరిగింది. గతంలో 2 కమిటీలు ఉండేవి. ఆ కమిటీలన్నీ కూడా మనమంతా కలిసి ఉండాలన్న ఒక సహృద్భావమైనటువంటి భావంతో అందరూ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకోవడం ఒకే కమిటీ ఎన్నికకై వెళ్ళడం జరిగింది. గత నెల 23వ తారీఖు జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఆ సమావేశంలో నిర్ణయించిన ప్రకారం ఈసీ మెంబర్లుగా 7గురం సెలెక్ట్ అయినాం. నా పేరు కావలి రమేష్, అదేవిధంగా శేఖర్రావు సార్, ఫణి సార్, తర్వాత ప్రవీణు, గిరి, శేఖర్ యాదవ్, ఈ విధంగా హరికృష్ణ, మొత్తం 7 మందిని ఈసీ మెంబర్లుగా ఉండి ఈ ఎలక్షన్ నిర్వహిస్తున్నాం. ఎలక్షన్ సందర్భంగా ఈ అభ్యర్థులు 3 ప్యానల్లో ఒక ప్యానల్కు 11 మంది చొప్పున ad hoc committee president, general secretary, organising secretary, treasurer ఈ పోస్టులు కంపల్సరీ ఉండే విధంగా, మిగిలిన వాళ్ళ ఇష్టానుసారంగా ఉండే విధంగా నిర్ణయించి ఎలక్షన్లు వెళ్ళడం జరిగింది. ఈరోజు ఉదయం 7 గంటల నుంచి పోలింగ్ ప్రారంభమైంది. 7 గంటల నుంచి 1:30 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఆ తర్వాత కౌంటింగ్ మధ్యాహ్నం 3:30కు జరుగుతుంది. 3:30 నుంచి ఎంత సమయం అయితే అంత సమయం కౌంటింగ్ చేస్తాము. ఈ సందర్భంగా యజమానులకే ఓటు ఇచ్చినాం, ఇంటికి ఒక ఓటు ఇచ్చినాము.
వీలు కాని వాళ్ళు, విదేశాల్లో ఉన్నవాళ్ళు కానీ, దూరంగా ఉన్నవాళ్ళు కానీ, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు కానీ కన్సెంట్ ఫామ్ ఇచ్చి ఖచ్చితంగా ఒక ఇంటికి ఒక ఓటు ఇచ్చి మన కాలనీ అభివృద్ధిలో ప్రతి ఇంటి ఓనరు పాల్గొనాలి, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గా అని చెప్పి మరి మంచి ఆలోచనతోటి అన్ని ప్యానళ్ళతోటి సమావేశమై నిర్ణయం తీసుకుంది ఈసీ. ఆ విధంగానే ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా ఒక ఓటు ఇచ్చి ఈరోజు ఓటింగ్ చేస్తున్నాం. ఉదయం 7 గంటలకు స్టార్ట్ అయిందంటే 7 గంటల నుంచి ఓటర్ మహాశయులు మరి వాళ్ళ యొక్క విజ్ఞతతోటి బాధ్యతతోటి ప్రతి ఒక్కరు కూడా లైన్లో వచ్చి నిలబడ్డారు. దాదాపు గంట గంటన్నర అవుతుంది, అయినా కూడా చెక్కు చెదరని విశ్వాసంతో ఓటు వేయడానికి సిద్ధంగా ఉండరు. అందరూ కూడా కాలనీ అభివృద్ధి కోసం ప్రజలందరూ కూడా ఏకమై వచ్చినందుకు వారందరూ కూడా ఈసీ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్యానల్లో నిలబడ్డటువంటి బద్దం రాముగౌడు ప్యానల్, అదేవిధంగా వరిగంటి కృష్ణ ప్యానల్, అదేవిధంగా వరిగంటి రామ్దాస్ ఆంగోతు ప్రతి ఒక్కరు కూడా ఈసీకి సహకరించారు. ఈ విధంగా ఈ ఎలక్షన్లు సజావుగా సాగడానికి సహకరించినటువంటి అభ్యర్థులకు, ప్రజలకు, ఇంటి ఓనర్లకు అందరికి కూడా పేరు పేరున ఈసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా ముగ్గురు తరఫు నుంచి నమస్కారం. సో ఈరోజు 14వ తారీఖు, ఈరోజు 14 మన కాలనీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి, సాయి బాలాజీ అసోసియేషన్ ఎలక్షన్స్. సో ఇప్పటివరకు అయితే సజావుగా జరుగుతుంది. సో ఎటువంటి డిఫరెన్సెస్ లేవు. మేము ముగ్గురం కూడా కలిసి హ్యాపీగా ఎలక్షన్ జరిపించుకుంటున్నాము. సో ఇక్కడ ఎటువంటి పోటీ అలాంటివి లేదు. ఎవరు వచ్చినా సరే పీస్ఫుల్గా ఈ కాలనీలో మంచి పనులకు, అభివృద్ధికి హెల్ప్ చేస్తాము. సో అంతే సార్.
ఆల్రెడీ ఇదివరకు కాలనీ ప్రజలందరికీ తెలిసిన విషయమే, డెవలప్మెంట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరు వచ్చినా ముగ్గురు ఇట్లా అందరం కలిసి అందరిని కలుపుకొని పోయి డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రతి విషయంలో కూడా అందరి సహకార సహకారాలు తీసుకుంటూ రెసిడెంట్స్ కూడా అందరు కోఆపరేషన్ చేసుకుంటూ అందరితో మమేకమై ఉంటామని చెప్తూ సాయిబాలాజీ కుటుంబీకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.